Audio Jungle.
నమస్తే, welcome to today information Telugu T V.
నాకు టికెట్ ఇవ్వకున్నా మంచిదే, పలానైనా ఇయ్యాలి టికెట్ అని కూడా చెప్పిన రోజులు ఉన్నాయి. ఉదాహరణకు మా ఏరియానే, మా అమీర్ భాయ్కి తెలుసు, పోచన్నకు టికెట్ ఇయ్యా అని ఒక పెద్ద డాక్టర్ వస్తే పెద్ద పైన పట్టుకొని పైసలు ఇస్తానంటే పోచన్నకు టికెట్ ఇవ్వకపోతే నేను కూడా టికెట్ తీసుకోనన్నా. ఎవరన్నా అంటారా అట్లా? ఒక కార్యకర్త కొరకు నేను చెప్తున్నా, పార్టీలో నేను మనసు పెట్టి ఎవరికైనా సాయం చేయాలంటే వందకు వంద చేస్తా. ఎవరు కూడా నేను నిన్నటి దాకా నరేంద్ర అన్నతో ఉన్నా, ఇప్పుడు అంజన్ కుమార్ అన్న దగ్గర పోతే పట్టించుకుంటలేడు అనేది తప్పు. నరేంద్ర అన్న కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనతో ఉన్నావు, ఇవాళ నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాబట్టి కాంగ్రెస్ పార్టీతో ఉండు, నాతో ఉండకు. పార్టీ కొరకు పనిచేయండి, పార్టీ మిమ్మల్ని కడుపులో పెట్టుకుంటుంది. నేను చెప్తున్నా, నా పోస్టు కూడా చాలా పెద్ద మనుషులు పెద్ద ఎత్తున ప్రయత్నం చేసిర్రు, కానీ పార్టీ ఈక్వేషన్లో నాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేస్తా. జెండా వందనం కార్యక్రమం మీరు అడిగిండ్రు, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మీరు పెద్ద ఎత్తున పెడతా అంటే గౌరవ మంత్రి గారిని కూడా పిలిపిస్తా, జెండా కార్యక్రమం చేద్దాం. మంత్రి గారి అనుమతి తీసుకొని, మంత్రి గారి టైం తీసుకొని, ఒకవేళ మంత్రి గారు పొద్దున మీ దగ్గర జెండా చేసిన తర్వాత మిగతా డివిజన్లలో ఎక్కడెక్కడ పెట్టాలో వచ్చి జెండా చేసే కార్యక్రమం పెడదాం. మన జెండా వందనం కార్యక్రమం పెద్ద ఎత్తున చేద్దాం. ఈ జోన్ల విషయం అనేది నేను నాకు వచ్చిన ఆలోచన, ఎందుకంటే కార్యకర్తలకు ఒక పదవి ఇవ్వాలి. మండలానికే ఓ జనరల్ సెక్రటరీ అన్నారు, ఎట్లు ఇవ్వాలి? మరి మండలాలు లేవు కదా. కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి ఈ రకంగా మీకు కార్యకర్త పోస్ట్ ఇవ్వాలనే కదా నేను పెట్టింది, వేరే ఏం ఆలోచన లేదు. వాళ్ళు మీ మీద పెద్దరికం చేసి ఆ ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు ఆ సమస్య ఉండదు. మనమంతా ఒక కుటుంబం, మనమంతా ఒక కలిసి. ఓ కొందరికి ఉద్యోగం తొందరగా వస్తే అయ్యో ఏమో అయిపోతారు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవ్వరికి ఏం కాదు. అప్పుడు ఎట్లా నడిచిందో ఇప్పుడు కూడా గట్లే నడుస్తుంది. ఒకటే మనది గోల్, నగరపాలక సంస్థ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేయాలి. మేయర్ ఎవరనేది పార్టీ హైకమాండ్ నిర్ణయిస్తుంది, పార్టీ పెద్దలు నిర్ణయిస్తారు. మనం అందరం ఖచ్చితంగా కరీంనగర్ కార్పొరేషన్లో నలభై రెండు సీట్లు గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. సోదరుడు ఇప్పటిదాకా మాట్లాడిన ముస్లింలని అవకాశం వస్తుంది. నేను చెప్తున్నా, ఎంఐఎంకు మనకు ఎలాంటి పొత్తు లేదు. యాజ్ అ డీసీసీ ప్రెసిడెంట్గా చెప్తున్నా.
మీకు ఎంత దమ్ముందో మీరు కొట్లాడుర్రి, మీ ఎంబడి కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ సంక్షేమం ఉన్నది, ప్రజాప్రభుత్వం ఒక సంక్షేమాలు ఉన్నాయి, మనం ప్రజలకు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, మీరు కొట్లాడు. ఓట్లు తెచ్చుకోవాల్సింది మీరు, టికెట్లు ఇవ్వవలసిన బాధ్యత మా పార్టీది, పార్టీ పెద్దలది, అందరం కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకోండి. ఎంఐఎంతో ఉండదు. ఎంఐఎం బీజేపీ రెండు బూచిగా చూపించి ఓట్లు అడుక్కునే కార్యక్రమం ఉంది. ఎంఐఎం బీజేపీ మతతత్వం రెండు పార్టీలని మనం పక్కకు పెట్టి ఈసారి కార్పొరేషన్లో కాంగ్రెస్ గెలిపిద్దాం. గతంలో జరిగిన ఎలక్షన్లు వందకు వంద శాతం అవినీతిమయమైన ఎలక్షన్ జరిగింది కార్పొరేషన్లో. అవినీతి అనకొండలు ఉండి దోచుక తిన్నారు మున్సిపల్లా. ఎవరైనా గరీబోడు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ దగ్గర పోయి కార్పొరేటర్ స్థాయి నుంచి మేయర్ దాకా పైసలు తిన్నారు. దాన్ని నిర్మూలించడానికి మనం కాన్ కరప్షన్, కరప్షన్ లేని పాలనని మున్సిపల్ బల్దియాలో తీసుకొద్దాం. మీరు అందరు సమిష్టిగా ఉండుర్రి. రెండో విషయము, అధికారులు అన్నారు, మంత్రి గారి పర్మిషన్ తీసుకొని మంత్రి గారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి, ముఖ్యంగా మనకు కావాల్సింది ఫస్ట్ మనకు కూడా ప్రోటోకాల్ ఉండాలి. అధికారులు మనం మాట వినాలంటే మనం అందరి సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఒక ఇందిరమ్మ కమిటీని ఇంప్లిమెంట్ చేసుకొని మంత్రి గారితో సమావేశం పెట్టి అధికారులు మనం కూర్చొని మన యొక్క డివిజన్ల కార్యక్రమం చేద్దాం. ఎప్పుడైనా ఎలక్షన్ రావచ్చు, మీరందరూ సిద్ధంగా ఉండండి. ఎవరికో టికెట్ వస్తుంది, ఎవరికో కాదు. నేనే అనుకొని పోటీ చేస్తా, నేను గెలుస్తా అనే మంచి ఆలోచనతో నాకు టికెట్ ఇస్తాడో లేదో అంజన్ కుమార్, నాకు టికెట్ వస్తుందో లేదో, నేను కాదు టికెట్ మీకు ఇయ్యకపోతే కాంగ్రెస్ పార్టీకి నష్టం అనేటట్టు మీరు లీడర్గా తయారు కాదు. నేను కాదు మీరు, నేనే అంట ఈశ్వర్ కాకకు పలానా డివిజన్లో టికెట్ ఇవ్వకపోతే కాంగ్రెస్ పరిస్థితులే అట్లా తీసుకొచ్చుకుంటాడు ఈశ్వర్ కాక. అది మీరు తయారు కానీ లీడర్ ఎవరు తయారు చేయరు, లీడర్గా మీరే తయారు కావాలి. నేను లీడర్గా నా వెనక తిరుగుమని నేను ఎవరిని చెప్పా. నా ఎంబడి ఎవరు వచ్చినా వద్దు నాన్న నువ్వే ముంగటవని వెనక నేను ఉంటా అంట. నేను లీడర్లను తయారు చేస్తా. నన్ను కూడా పొన్నం ప్రభాకర్ అన్న ఎన్ఎస్యూఐలు ఉన్నప్పుడు లీడర్గా తయారు చేసిండు కరీంనగర్లా. నేను చెప్తున్నా, ఒక ప్రభాకర్ అన్నది ఒక ఫ్యాక్టరీ, ఒక ఇండస్ట్రియల్. ఎన్ఎస్యుఐ రిక్రూట్మెంట్ ఉండే, ఈ కొత్తగా రిక్రూట్మెంట్ లేదు ఎన్ఎస్యుఐది, యూత్ కాంగ్రెస్ది. నేను చెప్తున్నా, యూత్ కాంగ్రెస్ వాళ్ళకు ఎక్కడ అవకాశం ఉన్నా టికెట్లల్లా హండ్రెడ్ పర్సెంట్ నేను సాయం చేస్తా. ఎన్ఎస్యుఐ గెలిచే అవకాశాలు ఉంటే సాయం చేస్తా. ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షునిగా నాకు ఒకసారి అవకాశం వచ్చింది. అప్పుడు మహిళా రిజర్వేషన్ అయితే మా తల్లిగారికి టికెట్ ఇచ్చారు జిల్లా ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా. పార్టీల కులాలకు మతాలకు అందరికీ మనం సెక్యులర్ పార్టీ, సెక్యులర్ భావాలతో మనం కొట్లాడదాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం, సమిష్టిగా ఉందాం. ఎవరి మీద భేదాభిప్రాయాలు లేవు. మన అందరికీ ఒకటే లీడర్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ దేశానికి ప్రధాని కావాలంటే మనం గ్రాస్ రూట్ ఇక్కడ చేయాలి. ఇక్కడ మతతత్వం మీదనే ఓట్లు పోయినాయి కాబట్టి ఆ మతతత్వం లేకుండా మంచి పాలన, భాయిచారా గంగా జమున తాయి పెట్టి హిందూ ముస్లిం క్రిస్ సాయి అందరం ఒకటే, కానీ కాంగ్రెస్ తోనే ఉంటుందని చెప్దాం. మీకు ఏ యొక్క అభిప్రాయ భేదాలు ఉన్నా నాతో షేర్ చేసుకోండి. మీ మనసులో ఏదైనా డౌట్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. నేను ఎవ్వరికీ అన్యాయం జరగనీయ. కాంగ్రెస్ పార్టీ అందరిది, నా ఒక్కంది కాదు, మనందరం కలిస్తేనే కాంగ్రెస్ పార్టీ. నేను రేపు ప్రతి కార్యక్రమం తీసుకున్నా నాకన్నా పెద్దలు, సీనియర్లు, నాకన్నా ముందున్న వాళ్ళే, అందరి పోటీ చేసిన వాళ్ళే, కార్పొరేషన్ చైర్మన్లే, ఎమ్మెల్యేలే, మంత్రులే, అందరి అభిప్రాయం తీసుకొని మీ ఇంట్లో సమిష్టి కలుపుకొని పోతాం. ఎవ్వరు కూడా అభద్రతా భావానికి ఫస్ట్ లోన్ కాకుండా డివిజన్లలో మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఉంటే ఈసారి ప్రమోషన్, సోదరుడు చెప్పినట్టు ప్రమోషన్ తీసుకోరు. అలా నేను స- స- జిల్లా కాంగ్రెస్ కార్యదర్శిగా పనిచేస్తాను. అంతకుముందు మనం సిటీ కాంగ్రెస్ అనుకుంటుండే, ఇప్పుడు మంచి అవకాశం జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, సీనియర్ అయితే వైస్ ప్రెసిడెంట్, జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు, ఇట్లా అన్ని అవకాశాలు ఉంటాయి. నేను కూడా కింది స్థాయి నుంచి N S U I general secretary, town president, జిల్లా ఎన్ఎస్యుఐ వైస్ ప్రెసిడెంట్.